ఇక అసెంబ్లీలో సర్కార్కు నచ్చిందే చేయాలి, ఆపోజిషన్ కూడా అడుగడుగున అడ్డంకులు. గతంలో ఉన్న విధానాలకు మంగళం. మీడియా పాయింట్లో సభ్యులపై ఆంక్షలు. సభ జరిగేటప్పుడు మాట్లాడవద్దని స్పీకర్ రూలింగ్. అసెంబ్లీలో ఫోన్లు ట్యాబ్లు వాడద్దని ఆర్డర్స్. ఆంక్షలపై మండిపడుతున్న విపక్షాలు. మార్పు పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ చాలా అంశాలలో మార్పులు చేస్తుంది. అయితే ఇవన్నీ తమకు అనుకూలంగా చేసుకుంటుందనే ఆరోపణలు వస్తున్నాయి. పాలనాపరమైన మార్పులైతే పర్వాలేదు, కానీ అసెంబ్లీని కూడా సర్కార్ పూర్తిగా తమ చెప్పు చేతులలోకి తీసుకుంటున్నట్లుగా కనిపిస్తుంది. గతంలో ఉన్న రూల్స్ను పూర్తిగా పక్కన పెట్టేసి కొత్త నిబంధనలు తీసుకువచ్చింది. ప్రతిపక్షం ఇవాళ ఓ పని చేస్తే వెంటనే దానిపై ఆంక్షలు పెట్టేస్తున్నారని సభ్యులు ఆరోపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏముంటది? ఒకటి, అధికారం తన చేతిలోకి వచ్చిన తర్వాత బానిస కాదు, ఇది ప్రజాస్వామ్యమైన తెలంగాణ అంటారు. డైలాగులు మాత్రం వార్ రూమ్ లెక్క కనబడతాయి, కానీ వాస్తవాలు మాత్రం అడుగంటిపోతాయి. తెలంగాణ బిడ్డలారా గుర్తుపెట్టుకోరు, ఇదే తెలంగాణలో జరిగేది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగేది ఒకటే ఒక అంశం అండి. కేవలం ఏంది అంటే సర్కారుకు నచ్చిందే చేస్తుంది, అది ఏ ప్రభుత్వం అని ఉండని. కానీ ఈరోజు బీఆర్ఎస్కు కూడా అలాంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే తమ మీద ఆ పార్టీకి నమ్మకం ఉండదు. అధికార పార్టీ ఎప్పుడైనా భయభ్రాంతుల అభద్రతా భావంతోనే ఉంటుంది కాబట్టి ఏదైనా జరగచ్చు అనే ఒక ఆలోచనతోని ప్రతిదాన్ని కూడా కట్టడి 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 చేస్తూ వెళ్తూ ఉంటుంది. కానీ చివరికి అదేంటంటే ఒక ఉప్పెన లెక్క, ఒక అగ్నికీల లెక్క బద్దలవుతుంది. ఆ తర్వాత ప్రభుత్వం ఉండేదెంత పోయేదెంత అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.